రోడ్డు మరమ్మతులను వెంటనే! రోడ్డు మరమ్మతులను వెంటనే! రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. జై జై మాతా. అనిల్ కుమార్ రెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, కుంభం అనిల్ కుమార్ రెడ్డి. MLA, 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 MLA.
Bharat మాతా కీ జై! భారత్ మాతా కీ జై! రోడ్డు మరమ్మతు పనులను వెంటనే! రోడ్డు మరమ్మతు పనులను వెంటనే!
వైఖరి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి. రాష్ట్ర ప్రభుత్వం మొండి వైఖరి.
రోడ్డుపై ప్రమాదాలను, రోడ్డుపై ప్రమాదాలను, రోడ్డుపై ప్రమాదాలను.
రావాలి, రావాలి. రావాలి, రావాలి.
భారతీయ జనతా పార్టీ
గట్టి, గట్టి.
భారతీయ జనతా పార్టీ మండల శాఖ ఆధ్వర్యంలో, శాఖ ఆధ్వర్యంలో ఇక్కడ హనుమాపురం హైవే రోడ్డు నిర్మాణ పనులు సరిగా చేయనందుకు ఇక్కడ గుంతలు, స్థానికులు ఇక్కడ హనుమాపురం, లింగాపురం, ఇటు గజ్వేల్ దాకా రోడ్డు, హైవే రోడ్డు ఉన్నా కానీ ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే ఇక్కడ చూడకుండా 3 నెలల కింద ఇక్కడ రోడ్లు చేపిస్తానని హామీ ఇచ్చినా కానీ ఇక్కడ తిమ్మాపురంలో ఒక వ్యక్తి ఇక్కడ పడి కోమాలోకి పోయిన సంగతి కూడా ఎమ్మెల్యే గారికి ఇక్కడ చెప్పారు, స్థానికులు చెప్పారు. మా పార్టీ వాళ్ళు కూడా ఆయనకు వినతి పత్రం ఇచ్చినా కానీ నిమ్మకు నీరెత్తినట్టు ఎమ్మెల్యే గారు చేస్తున్నారు. ఇక్కడ స్థానిక ప్రజల సమస్యలు పట్టించుకొని ఎమ్మెల్యే గారు ఎన్ని పనులు, ఇచ్చిన హామీలే సరి ఇయ్యండి, ఇక్కడ పనులు నిర్మించాలని మేము భారతీయ జనతా పార్టీ జిల్లా శాఖ తరఫున కోరుకుంటున్నాం.
భారత్ మాతా కీ జై. ఈరోజు అన్నాపురం గ్రామ శాఖ ఆధ్వర్యంలో ఈ యొక్క రోడ్డు అసంపూర్తిగా ఉన్నటువంటి రోడ్లను పూర్తి చేయాలని చెప్పి ఈ యొక్క రోడ్డు విషయంలో ప్రభుత్వంగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తున్నందుకు ఇక్కడ యొక్క బీజేపీ కార్యకర్తలు రాస్తారోకో కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇందులో భాగంగా మరి అనేక మంది ఇక్కడ యాక్సిడెంట్లో దెబ్బలు తాకి ఆసుపత్రి పాలైనట్టు దాఖలా చాలా ఉన్నాయి. మరి ఈ యొక్క హైవే మరి ఉత్తరప్రదేశ్, మరి ముంబై, మహారాష్ట్ర అన్ని జాతీయ రహదారి, దీన్ని ఫోర్ వే చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా ఈ యొక్క అసంపూర్తిగా ఉన్నటువంటి రోడ్డు మరమ్మతును పూర్తి చేసి ఈ యొక్క ప్రభుత్వం దీన్ని రోడ్ల మీద చిత్తశుద్ధి ఉండాలని చెప్పి, మరి రోడ్డు ప్రమాదాలను అరికట్టాలని చెప్పి భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది.
హనుమపురం ఫ్లైఓవర్ పై ఉన్న గుంతలను మరియు రోడ్డు నిర్మాణ మరమ్మతులను త్వరగా చేయాలని చెప్పి భువనగిరి మండల శాఖ ఆధ్వర్యంలో రాస్తారోకో నిర్వహించడం జరిగింది. అయ్యా ఎమ్మెల్యే గారు, మీరు గెలిచేటప్పుడు ఎలక్షన్లకు వచ్చేటప్పుడు ప్రచారంలో భాగంగా హనుమపురం విలేజ్కి వెళ్ళి నేను గెలిచిన 3 నెలల్లో ఈ ఫ్లైఓవర్ మరమ్మతులను వెంటనే పూర్తి చేస్తా, మీకు రోడ్డు బాగు చేసి బాగా చేసి నేను అప్పగిస్తా, 3 నెలల నేను పని చేయకపోతే నేను దిగిపోతానని చెప్పిన పలుకులు పలికిన ఎమ్మెల్యే గారు మీరు ఎక్కడ పోయిర్రు? మరి ఈ రోజు అవుపిస్తలేదా మీకు? ఈ రోడ్డుపై గుంతలు అవుపిస్తలేవా? దీనిపై పడి హాస్పిటల్ పాలైన ప్రజలు అవుపిస్తలేరా అని చెప్పి నేను అడుగుతున్నాము. ఈ రోజు నిన్నగాక మొన్న ఒక అతను బైక్ పై నుంచి పడి అతనికి బ్రెయిన్ కు సంబంధించి తలకాయ వలిగి ఎయిమ్స్ లో ఐసీయూలో ఉన్నారు. మరి అతని గురించి ఏం పట్టించుకున్నారు మీరు? స్థానిక సమస్యలపై ఏం చేస్తున్నారు మీరు? ఏమున్నా సూప్ టాపు ఎన్నో ఒక దగ్గర ఒక ఇల్లు పూర్తి చేసి ఇందిరమ్మ రాజ్యం వచ్చిందని చెప్పి ఇందిరమ్మ ఇల్లు కట్టించని చెప్పి ఆడికి పోయి ఒక బట్టలు పెట్టి అది చెప్పి అంగులు ఆర్భాటాలు చేస్తున్నారు. అది తప్ప మీది ఏమి లేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు సంది ఏదన్నా ఒక సీసీ రోడ్డు నిర్మించారా, లేదా ఏదన్నా ఒక రోడ్డు పనులు నిర్మించారా, ఏం చేసిర్రు అని చెప్పి మీరు తెలియజేయాలి ప్రజలకు. అలాగే రోడ్డు భవనాల శాఖ మంత్రిగా కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారి ఉమ్మడి జిల్లాకు సంబంధించిన వ్యక్తి ఉన్నారు. మీకు మంత్రి గారు, మీరు ఇంతకు ముందుకు భువనగిరి ఎంపీగా పనిచేశారు. మీకు ఈ హనుమపురం రోడ్డు భువనగిరికి కూతవేటు దూరంలో ఫ్లైఓవర్ ఉన్నది. ఈ రోడ్డు గుంతలు మీకు అవుపియట్లేదా అని చెప్పి మేము ప్రశ్నిస్తున్నాం. వెంటనే కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు కూడా దీనికి స్పందించి ఈ రోడ్డు మరమ్మతులను వెంటనే పూర్తి చేయాలని చెప్పి బీజేపీ మండల శాఖ పక్షాన మేము డిమాండ్ చేస్తున్నాం.
రేపు స్థానిక సమస్యల మీద కలెక్టర్ ఆఫీస్ ముందట ధర్నా కార్యక్రమం ఉంది. ఇక్కడ ఉన్న హనుమాపురం కానీ తిమ్మాపురం గ్రామస్తులు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి రావాలని, రేపు కలెక్టర్ ఆఫీస్ దగ్గరికి ధర్నా కార్యక్రమంకు పాల్గొనాలని.